శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక కింద ఈ ఆదివారం మనం ముచ్చటించుకోబోయేది 1973వ సంవత్సరంలో విడుదలైన ధనమా దైవమా అనే సినిమాలోని నీమది చల్లగా స్వామి నిదురపో దేవుని నీడలో వేదన మర్చిపో అనే ఆణిముత్యం వంటి సినీ గీతం యొక్క విశేషాలను. ఈ పాట ఎప్పుడు విన్నా మన హృదయాల్ని తాకుతూనే ఉంటుంది. దానికి రెండు కారణాలు. చెవులకు చేరడానికి కారణం సుశీల మాధుర్యమైన స్వరం, హృదయాన్ని తాకడానికి సినారే సాహిత్యం, టీవీ రాజు సంగీతం. సుశీల గాత్రంలో స్పష్టత, పదోచ్చారణ విని మన తెలుగు వాళ్లంతా గర్వపడాలి. అంతటి భావ ప్రకటన, కవి హృదయాన్ని ఆంతర్యాన్ని ఆవిష్కరించడం ఎలాగో సుశీల నుంచి ఈ తరం గాయనీ గాయకులు నేర్చుకోవాలి. ఈ పాటలో వ్యక్తిత్వ వికాసం ప్రస్ఫుటంగా ప్రతిబింబిస్తుంది. ఇది భారతీయ జీవన విధానం, ధార్మిక చింతన, ఆధ్యాత్మిక వర్తనల గురించి పెద్ద పెద్ద పదాల్లో కాకుండా సరళమైన పదాలను ఉపయోగించి, అంటే చిన్న చిన్న అవిభక్తులతో సినారే రచించిన తీరు అనితర సాధ్యం. అందర్నీ ఎంతగానో ఆకట్టుకున్న ఈ పాట ఈ రకంగా సాగుతుంది. నీమది చల్లగా స్వామి నిద్రపో దేవుని నీడలో, వేదన మరిచిపో నీమది చల్లగా. ఏ సిరులెందుకు, ఏ నిధులెందుకు, ఏ సౌఖ్యములెందుకు, ఆత్మశాంతి లేనిది. మనిషి బ్రతుకు నరకమవును మనసు తనది కానిది. నీమది చల్లగా స్వామి నిదురపో. చీకటి ముసిరినా వేకువ ఆగునా, ఏ విధి మారినా దైవం మారునా, కలిమిలోన లేమిలోన పరమాత్మని తలుచుకో, నీమది చల్లగా స్వామి నిదురపో దేవుని నీడలో. పాట గురించి చెప్తే పాశ్చాత్యుల జీవనం పైకి ఆడంబరంగా, అట్టహాసంగా, అందంగా, ఆకర్షణీయంగా కనిపించినా లోలోపల మాత్రం చాలా అలజడితో కూడి ఉంటుంది. భారతీయులు పైపైన బాధలతో, ఇబ్బందులతో, సమస్యలతో సతమతమవుతూ కనిపిస్తారు. కానీ లోలోపల మూలాల్లో అంతులేని ప్రశాంతత, అనిర్వచనీయమైన నిశ్చలత, సంతృప్తి ఉందంటారు స్వామి వివేకానంద. దానిని నారాయణ రెడ్డి సూక్ష్మంగా ఈ పాటలో తెలియజేశారు. ఈ పాటలో మూడు స్థాయిలున్నాయి. మొదటి చరణంలో మనిషి తన మనస్సును మనలో ఉంచుకోవాలి. వేరే విషయాల వైపు మళ్లకుండా మనసును నియంత్రించుకోవాలి. మన ఆలోచనలు పరిపరి విధాలుగా మరలకుండా మన అధీనంలో ఉండాలి. ఆత్మశాంతి లేకపోతే సిరులు, నిధులు, సంపదలు ఎన్నున్నా జీవితమంతా అశాంతితో ఉంటుంది.
రెండో చరణంలో చీకటి వస్తే వెలుగు దాని వెనకనే వస్తుంది. ఏ విధి మారుతున్నా మన దైవం మారదు. అలాగే సంపద ఉన్నప్పుడు లేనప్పుడు దైవాన్నే తలుచుకోవాలి అని చెప్పడం ఎంతో అందంగా ఉంటుంది. ఈ రెండో స్థాయిలో, మొదటి స్థాయిలో నియంత్రించుకున్న మనసులో పరమాత్మను ప్రతిష్ఠించుకోవాలి. చిత్రంలో సన్నివేశపరంగా ఈ పాట రెండుసార్లు వస్తుంది. రెండోసారి వచ్చే పాటలో మరొక చరణం అదనంగా ఉంటుంది. ఆ చరణం ఇది: జానకి సహనము రాముని సుగుణము ఏ యుగమైనను ఇలకే ఆదర్శము. వారి దారిలోన నడుచువారి జన్మ ధన్యము. నీమది చల్లగా స్వామి నిదురపు. ఈ పాట, ఈ చరణం మూడవ స్థాయి. ఈ స్థాయిలో మనసులో ప్రతిష్ఠించుకున్న దైవాలు బోధించిన ధర్మ మార్గంలో పయనిస్తే జీవితం ధన్యమవుతుంది. భ్రమర కీటక న్యాయంలో తుమ్మెద చుట్టూ ఒక కీటకం తిరిగినట్లయితే ఆ కీటకం కూడా తుమ్మెదలా మారుతుంది. అలాగే అయస్కాంత క్షేత్రంలో ఇనుమును ఉంచితే అది కూడా అయస్కాంతీకరణం చెంది అయస్కాంతంలా మారుతుంది. కాబట్టి మనం మన మనసులో వాళ్ళని తలుచుకుని వారి మార్గంలో మన నడవడికను కొనసాగిస్తే వాళ్ళలాగా మనం కూడా అంతే పవిత్రులుగా మారతాం. దైవత్వానికి దగ్గరగా వెళతాం. ఏ కులమైనా ఏ మతమైనా పై విధంగా మనసులో దేవుడిని స్మరించుకుని ప్రార్థిస్తే, మంచి ప్రవర్తనను అవలంబిస్తే మంచి మనిషిగా మారతాం. మానవత్వం ఇనుమడిస్తుంది. ఇనుమడించిన మానవత్వమే ఇలలో దైవత్వానికి దగ్గరి దారి చూపుతుంది. ఈ పాట సినిమాలో jamuna గారి మీద చిత్రీకరించబడింది. ఈ పాటకు టీవీ రాజు ఆనాడు హిందీలో బహుళ ప్రచారం పొందిన షర్మీలీ చిత్రంలోని ఖిల్తే హై గుల్ యహా పాట ఆధారంగా ఈ ట్యూన్ సిద్ధం చేసినా ఎక్కడా తెలుగుదనం రవ్వంతైనా చెదరకుండా చక్కగా ఒదిగిపోయేలా స్వరపరిచారు. భీంప్లాస్ రాగంలో ఈ పాట స్వరరచన జరిగింది. టీవీ రాజు మరణానంతరం ఈ చిత్రం విడుదలైంది. ఈ పాట వింటుంటే భౌతికంగా జోలపాటలా అనిపించినా సుశీల గారి గాత్రమాధుర్యంలో అంతరంగంలో ఇదొక మేలుకొలుపు గీతంలా వినిపిస్తుంది. విధి మారినా దైవంలో మార్పు ఉండదు అనే భావనను సుశీల పలికిన తీరు కమనీయం. పాట ఎత్తుగడలోనే నీ అనే చోట గాత్రం నిలిపిన విధం, చల్లగా దేవుని నీడలో అనే చోట పలికిన సుకుమార గమకాలు విన్నవారికి వేదనను మర్చిపోయేలా చేస్తాయి. మధ్యలో వారి దారిలోన నడుచు వారి జన్మ ధన్యము అనే చోట స్థాయి భేదాలను ఎంత లలితంగా సుశీల గారి గొంతులో పలికించారో పరికిస్తే జన్మ ధన్యతను పొందిన భావనలే కలుగుతాయి. ఈ చిత్రం పేరులోనే ఒక ప్రశ్న, దానికి చక్కటి సమాధానము ఒదిగి ఉన్నాయి. విన్నారుగా ధనమా దైవమా అనే సినిమాలోని ఈ సుశీల గారు ఎంతో సుమధురంగా ఆలపించిన నీమది చల్లగా స్వామి నిదురపో దేవుని నీడలో అనే పాట యొక్క విశేషాలను. వచ్చేవారం మరో ఆణిముత్యం వంటి సినీ గీత విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.